హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మా పాపకైతే చెవులు కుట్టిస్తున్నామండి. మా పాపకి లెవెన్త్ మంత్లో అయితే మేము చెవులు కుట్టిస్తున్నాము. ఈ Temple వచ్చేసి ఏలూరు పోస్టల్ కాలనీలో అయితే ఉంటుంది, nagendraswamy Temple. ఈ Temple చాలా ఫేమస్ ఇక్కడ. మా అత్తయ్య గారు అనుకున్నారంట పాపకి చెవులు ఇక్కడ కుట్టిద్దాము అని చెప్పి. ఇంకా సో అందరం ఇంట్లో అందరం డిస్కస్ చేసుకొని ఇక్కడైతే టెంపుల్లో కుట్టిస్తాం. మేమైతే స్వామివారి దర్శనం చేసుకున్నాక తర్వాత చెవులు అయితే కుట్టించామండి. ఇలా ఎంట్రన్స్లోనే వాటర్ అయి ఉంటాయి, కాళ్ళు అవి కడుక్కొని లోపలికైతే దర్శనానికి వెళ్ళాము. ఈ గుడి లోపలనే స్వామివారి పుట్ట అయితే ఉంటుందండి. స్వయంభుగా వెళ్తారు స్వామివారు అయితే ఇక్కడ. మాకు తెలిసిన కంసాల అంకుల్ గారిని అయితే పిలిచాము. అంకుల్ గారే వచ్చారు చెవులు కుట్టడానికి. మేమైతే గన్ షాట్ చేపించడం లేదండి.
చెల్లికి ఏం చేయాలి ఇప్పుడు? చోలా చెల్లి
చెవులు కొడతారు, చెవులు కొడతారు.
అన్నమ్మ
టైం అయిపోతుందంట.
టైం అయిపోతుందా?
దశ ఎక్కడికి? మేము గుడి దగ్గరికి రాగానే అంకుల్ గారికి అయితే చెవురింగులు ఇచ్చామండి. ఆ కాడలు అయితే షార్ప్నెస్ చేస్తున్నారు, డైరెక్ట్గా కాడలతోనే గుచ్చుతారు కాబట్టి. మా హస్బెండ్ అయితే నేను చూడలేను అని చెప్పి ఆయన లేచి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా ఫాదరే కూర్చోపెట్టుకున్నారు పాపన అయితే. మా పాప అయితే అసలు స్టార్టింగ్లో ఎడవలేదండి, లాస్ట్లో మాత్రం బాగా ఏడ్చేసింది, బిగబెట్టేసింది.
మనం కంగారు పడ్డా కానీ
అత్తయ్య గారు మీరు వచ్చి చేపట్టుకోండి, ఇలా వచ్చేయండి. ఏం కాదు, ఏం కాదు.
మా ఫాదర్ కూడా కూర్చోపెట్టుకోలేకపోతున్నారు, ఆయనకు కూడా చాలా బాధ వస్తుంది. నన్ను తిడుతున్నారు, ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ, ఎప్పుడో తర్వాత చేపించవచ్చు కదా పెద్ద కానీ. బట్ అందరూ ఏంటంటే ఇప్పుడు చేపిస్తే మంచిది, తర్వాత స్కిన్ అది హార్డ్ అవుతుంది, అప్పుడు ఇంకా కష్టం.
పాలు పట్టు, పాలు పట్టు.
ఒక బాబు ఎత్తుకో అని పైకి ఎత్తుకో.
అమ్మో నా బంగారు తల్లి, పాలు తాగి.
అమ్మ కన్నా అమ్మమ్మ ఎక్కువ ఉంది.
చెవులు కుట్టడం అవ్వగానే ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా ఎవరి దగ్గరికి రాలేదు అసలు అక్కడ టెంపుల్లో ఉన్నంతసేపు కూడా. కనుమా
ఏడ్చి ఏడ్చి ఎర్రగా అయిపోయింది, కందిపోయింది. ఇచ్చుడు ఇచ్చుడు.
కందిపోద్ది మరి.
మా పాప నిద్రలో ఉన్నప్పుడే తనకి ఇయర్స్కి అయితే నేను చిన్న చిన్నగా డాట్స్ అయితే పెట్టుకున్నానండి, అక్కడ చెవులు కుట్టిద్దాం కరెక్ట్గా అని చెప్పి. అండ్ నేను మళ్ళీ ఆ డాట్స్ పైన జెల్ రాశాను. అది రాయడం వల్ల ఏంటంటే కొంచెం తనకి నొప్పి ఉండదు అని చెప్పి మా రిలేటివ్స్ చెప్పారు. సో ఇంకా అట్లా రాశాను ముందుగానే. బట్ అయినా ఏడ్చింది, అది రాసినా కూడా ఏం యూజ్ ఉండదు అనిపించింది నాకు అప్పుడైతే. ఇంకా డాట్స్ పెట్టుకుని వెళ్ళడం అయితే మంచిది, ఎందుకంటే కుట్టేటప్పుడు కొంచెం కిందికి పైకి అయిపోతుంది. సో ముందుగా మనం చూసుకొని కుట్టేస్తే మంచిది. మా పాపకి ఫ్రాక్ అది చేయించేసి మేమైతే చీరల వేలంపాట దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా అత్తయ్య గారు ముందే వెళ్ళారు. స్వామివారికి వచ్చిన చీరలన్నీ కూడా ఇక్కడ వేలంపాట అయితే వేస్తారండి. ఒక వ్యక్తి అన్నీ పాడుకొని మనకైతే సేల్ చేస్తారు. మేమైతే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్తున్నాము. గుడి మెయిన్ ఎంట్రన్స్ కాకుండా పక్కన ఇంకో చిన్న గేట్ ఉంటుంది, ఆ రోడ్లోనండి వాళ్ళ హౌస్ అయితే. పాపకి చెవులు కుట్టించడం అంతా అయిపోయాక మేమైతే బయటకు వెళ్ళి టిఫిన్స్ అవన్నీ చేసి అయితే మళ్ళీ సెకండ్ టైం Temple దగ్గరికి వచ్చామండి, ఇక్కడ sarees అవి తీసుకోవడానికి అయితే.
మేము కార్ అది పార్క్ చేసి వచ్చేలోపు మా అత్తయ్య అయితే వెళ్ళిపోయారండి హౌస్ దగ్గరికి. మాకేమో ఆ ఇల్లు తెలియదు. మేము అందరి ఇళ్ళల్లోకి చూసుకుని వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు మమ్మల్ని వింతగా చూస్తున్నారు. మేమేదో దొంగల్లాగా కనిపిస్తున్నట్టున్నాం వాళ్ళకైతే. ఇంకా ఫైనల్లీ మా అత్తయ్య వెళ్ళిన హౌస్ అయితే కనిపించింది. మేము లోపలికి వెళ్ళాము. ఇంకా అంకుల్ గారు అయితే మమ్మల్ని కూర్చోమన్నారు. మేమైతే కూర్చున్నాము. మేము ఇల్లులన్నీ ఎత్తుక్కొని వచ్చేలోపు మా అత్తయ్య అయితే చాలా sarees చూసేశారండి. ఇంక మేము వెళ్ళాక అన్నీ కూడా కాటన్ sarees అవి తీస్తున్నారు. మా అత్తయ్య మీకు నచ్చింది తీసుకోండి అన్నారు. మేమైతే ఫైనల్గా ఒక ఫైవ్ sarees అయితే తీసుకున్నామండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా మేము తీసుకున్నవే. లైట్ గ్రీన్ ఒకటి, డార్క్ గ్రీన్ ఒకటి, వైలెట్ ఒకటి తీసుకున్నాము. మా అత్తయ్య వచ్చేసి నావీ బ్లూ తీసుకున్నారు. ఒక కాటన్ శారీ తీసుకున్నాము. అన్నీ కూడా తక్కువ రేటే, ఎందుకంటే స్వామివారివి కదా, ఎక్కువ రేటుకి అయితే ఇక్కడ ఏమీ అమ్మరు. అన్నీ కూడా చాలా తక్కువ, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లోనే అయితే ఉంటాయండి sarees అన్నీ కూడా. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe to my channel Anitha Kiran vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి అయితే నేను ఎవ్రీడే కూడా వీడియో పోస్ట్ చేయడానికే చూస్తాను. చాలా వరకు చాలా గ్యాప్ అయితే వచ్చేసింది, వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడం లేదు. నాకు కిడ్స్తో ఇద్దరితో అసలు అవ్వడం లేదు, ఇంకా అందుకని చెప్పే ఇంకా మధ్యలో బ్రేక్ అయితే తీసుకున్నా. ఇక్కడ నుంచి అయితే ప్రతిరోజు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి పెడన కలంకారీ sarees గురించి.